నమస్కారం అండి, నా పేరు షేక్ హజరత్. ఇప్పుడుండే జనరేషన్కి చాలా కుటుంబాలు చెల్లా చెదురుపు అయిపోతున్నాయి. ఒక కుటుంబము ఏమి చేయలేని స్థితిలో ఇదైపోతుంది. ఇంతకుముందు అలా లేదు. ఒక కుటుంబంలో ఐదుగురు కానీ, ఆరుగురు కానీ, నలుగురు కానీ, ఎంతమంది అయితే వాళ్ళ ఇంట్లో సభ్యులు ఉంటారో వాళ్ళందరూ ఒకే మాట. ఇప్పుడు ఏమవుతుందంటే మనిషికి ఒక పెత్తనాలు, అంటే నా పెత్తనం వేరు, నీ పెత్తనం వేరు, ఇంకొక ఆయన పెత్తనం వేరు, ఇంకొక ఆమె పెత్తనం వేరు. ఈ యొక్క పెత్తనాలు వచ్చేలోపు ఎవరి మైండ్ సెట్కి వాళ్ళు ఆలోచిస్తుండ్రు. పూర్వంలో అలా కాదు. వాళ్ళ ఇంట్లో ఎంతమంది అయితే జనాభా ఉంటారో అంతమంది జనాభాలో ఒకే మైండ్ సెట్కి ఈ యొక్క ఆలోచనలు ఆయనకి ఇచ్చేవాళ్ళు. ఇటు చేస్తే బాగుంటుంది, అటు చేస్తే బాగుంటుంది అని చెప్పి. అది కరెక్ట్ కానీ రాంగ్ కానీ మనిషికి ఒక మైండ్ సెట్ ఉండేది కాదు. ఇప్పుడు ఏంటంటే ఎవరి ఇది వాళ్ళది అయిపోతుంది. ఇప్పుడు ఏదైనా సమస్య ఎదుర్కోవాలా, ఒకరి వల్ల అవ్వదు, ఒకరి వల్ల అవ్వదు. ఎందుకంటే ఏదన్నా బాగున్నప్పుడు అతని యొక్క శరీరం బాగా దృఢంగా ఉంటుంది. ఏదైనా ఇబ్బందులు పాలైపోయినప్పుడు ఏమి చేయలేని పరిస్థితుల్లో ఆ యొక్క శరీరం ఆయనకి సహకరించదు. ఆ యొక్క శరీరం ఆయనకి సపోర్ట్ ఇవ్వలేదు. అలాంటప్పుడు ఇంట్లో ఉండే మిగతా వాళ్ళు ఏంటంటే అతనికి సపోర్ట్గా నిలబడ్డప్పుడు అతను మళ్ళీ పూర్ణ మళ్ళీ ఆ యొక్క శక్తిని సంపాదించేదానికి ఇది ఉంటుంది. మనిషి కోలుకోవాలంటే ఒక మనిషి ఇదైనప్పుడు ఇంకొక మనిషి సపోర్టు ఇచ్చినప్పుడు ఆ యొక్క వ్యక్తి మళ్ళీ కోలుకునేదానికి ఉంటుంది. ఇప్పుడు దీంట్లో దేవుడి భక్తి వేరు, అంటే మనం ఏమీ చేయలేనప్పుడు ఆ యొక్క భగవంతుడు మనల్ని ఆదుకుంటాడు, అది వేరు. నేను చెప్పేది కుటుంబం పరంగా చెప్తుండా. ఈ యొక్క కుటుంబం వ్యవస్థ ఎట్టుందంటే, ఇప్పుడు మనం అన్నం తినేటప్పుడు ఈ ఐదేళ్ళతో, ఈ యొక్క ఐదేళ్ళతో కలుపుకొని తింటే మనం తినేదానికి బాగుంటుంది. అంటే ఆ యొక్క కడుపుకి కడుపు నిండా తినచ్చు. ఒక్కొక్క ఏళ్ళతో ఒక్కొక్క ఏళ్ళతో అన్నాన్ని కలుపుకొని తినేదానికి ఎంత ఇదో మనమే అర్థం చేసుకోండి.
ఒక ఏలుతో అన్నం కలుపుకొని తినేది ఏమైనా అయ్యే పనేనా? కుటుంబం కూడా అంతే. కుటుంబం కూడా కలిసి ఉండాలని చెప్పి ఈ ఐదేళ్ళు గుర్తు మనకి. ఈ యొక్క ఐదేళ్ళు ఏంటంటే, ఎవరైనా ఆశీర్వదించేటప్పుడు చూడండి, రెండు చేతులు ఎట్టి ఎత్తుతారు, లక్షణంగా ఉండండి నాయన అని. ఎందుకంటారా? మీరందరూ కలిసి ఉండాలని అర్థం అన్నమాట. మీరందరూ కలిసి ఉండాలా, మీ ఇంట్లో ఎంత జనాభా ఉంటారో వాళ్ళందరూ ఐకమత్యంగా ఉండాలా అని చెప్పి ఆశీర్వాదం అన్నమాట. అది దానికి అర్థం అదనమాట. కానీ మనకి కొంతమందికి తెలియదు. అది ఏంటంటే గ్రహించిన వాళ్ళకి తెలుస్తుంది అన్నమాట. అందుకని కుటుంబము మొత్తం ఏకసాటిగా ఎంత కష్టాన్నైనా ఎదుర్కోవచ్చు. ఒకే మైండ్ సెట్తో ఆలోచించాలా, ఒక డబ్బుని వృధా చేసుకోకుండా ఎవరు నా పెత్తనం నాది, నా వ్యవహారం నాది అనుకుంటే ఆ కుటుంబం చెల్లా చెదరిపోయేదానికి తొలిమెట్టు అదే. మనం ఒక కుటుంబం చెల్లా చెదరిపోయిపోతుందంటే అప్పుల వల్ల, ఇంకేదన్నా వల్ల, ఆరోగ్యం బాగలేక అవ్వదు. ఒక కుటుంబం చెల్లాబిల్ల అయిపోతుందంటే ఆ ఇంట్లో ఉండే మనుషుల వ్యవస్థే ట్రబుల్. అందుకని ఆ కుటుంబం బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.